Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కళ్యాణ్ని యాక్సిడెంట్ చేయించిన రుద్రాణి బండారాన్ని బట్ట బయలు చేసిన అప్పు ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే అప్పు కళ్యాణ్ గురించి దుగ్గిరాల కుటుంబంలో చాలా పెద్ద డిస్కషనే జరుగుతుంది. ఇక కళ్యాణ్ తండ్రి అయిన ప్రకాశం అయితే కళ్యాణ్ కావాలని చిన్న పిల్లోళ్ళలాగా ఏడ్చి మరీ రాజుని బ్రతిమలాడుకుంటూ ఉంటే, మరొక పక్క ఇక దానిలక్ష్మి మాత్రం నా కొడుకు మాత్రమే ఇంటికి రావాలి అంతే, అంతకు మించి ఎవరు వచ్చినా నేను ఊరుకునేది లేదు, నా కోడలుగా నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పి మొండిగా మాట్లాడుతూ ఉంటుంది. అవునండి, అందుకేనండి ఇప్పటి వరకు కవి గారిని నేను మా చెల్లెలతో పెళ్ళి అనే విషయాన్ని నేను ఏ రోజు ఆలోచించలేదు. మా చెల్లికి అన్యాయం జరుగుతుందని ముందుగానే ఊహించి తన మనసులో కళ్యాణ్ ఉన్నా, కళ్యాణ్ మనసులో అప్పు ఉన్నా కూడా అంతా తెలుసు కూడా వాళ్ళిద్దరికీ పెళ్లి జరగకూడదని ముఖ్యంగా దేవుడికి దండం పెట్టుకున్నాను. కానీ వాళ్ళిద్దరి ప్రేమ బలంగా ఉండబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. ఇప్పుడు విన్నారు కదా, నా చెల్లెలికి ఈ ఇంట్లో ఎలాంటి స్థానం లేదని చిన్నత్తయ్య మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి ఏంటి గట్టిగా మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడితే అందరు ఎవరైనా కరిగిపోతారనుకుంటున్నావా? మీ అక్క చెల్లెళ్ళ వేషాలు నాకు బాగా తెలుసు. ముందు నువ్వు ఇంటికి దాపరించావు, ఆ తర్వాత మెల్లగా మీ అక్కని ఇంటికి తీసుకొచ్చావు, ఇప్పుడు నీ చెల్లిని. ఇక చూస్తూ చూస్తూ కూర్చుంటే ఈ ఆస్తిని మొత్తం ఏదో ఒక రోజు ఎగరేసుకుపోతావు. ఆ పప్పులేమీ నా దగ్గర ఉడకవు. ఇక మీ అత్తయ్య గంభీరంగా ఉండి ఒకేసారి పిల్లైపోయింది. కానీ నేను కాదు, నేను ఏ రోజుకి అప్పుని ఇంటికి తీసుకుని వస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి దానిలక్ష్మి ఇక గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా అపర్ణ ముందుకు వస్తుంది. ఇదిగో దానిలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? నా కోడల గురించి అనే హక్కు నీకెవరిచ్చారు? నా కోడల్ని నిలదీసే హక్కు నీకెవరిచ్చారంటాను. నిజానికి అప్పు కళ్యాణ్ భార్య, వాళ్ళిద్దరూ భార్య భర్తలు. నువ్వెవరివి వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళడానికి? కేవలం ఇక కన్న తల్లివి. కన్న తల్లి అంటే కొడుకు బాగు కోరుకోవాలి కానీ నీలాగా నీకున్న నా తాను పట్టిన కుందేలికి మూడే కాలన్నట్టుగా ఇప్పటి వరకు పెళ్లి రోజు నుంచి ఈ రోజు వరకు కళ్యాణ్ మాత్రమే ఇంటికి రావాలని కోరుకుంటున్నావు, అది కరెక్ట్ కాదు అని చెప్పి అపర్ణ అంటుంది. ఏమో అక్క, మీ అన్ని తెలివితేటలు నాకు లేవు. నా కొడుకు జీవితమే నాకు ముఖ్యం. నా కొడుకు జీవితంలో ఇప్పటికే చాలా నష్టపోయాడు, ఇంకా నష్టపోవడం నాకు ఇష్టం లేదు. ఆ అప్పు నా కొడుకు కంటే ప్రేమ లేదు. అది కావాలనే ఫ్రెండ్షిప్ ముసుగులో కళ్యాణ్ని మోసం చేసుకుంటూ వచ్చింది.
వీళ్ళ బ్రతుకులు ఎవరికి తెలియవు. మీ కోడలు ఏమన్నా తక్కువదా ముసుగేసుకొని రాజు జీవితంలోకి వచ్చింది, ఇప్పుడేమో ఏదో పెద్ద కబుర్లు చెప్తుంది అని చెప్పి అంటుంది. ధాన్యలక్ష్మి, నువ్వు పదే పదే నా కోడలు విషయమే లాగుతున్నావు. నా కోడలు ముసుగు వేసుకొని కూర్చున్న మాట నిజమే, కానీ ఆ ముసుగు వేసింది ఎవరు? నీ పక్కన ఇలా నుంచొని తగుదులు పెడుతుందే ఈ రుద్రాని కదా కావ్యకి ముసుగు వేసుకొని తీసుకొచ్చింది. అయినా పదే పదే ముసుగు వేసుకొని పెళ్లి చేసుకుంది అని చెప్పి అంటున్నారేంటి? తాలిబొట్టు కట్టేటప్పుడు కావ్య ముసుగు తీసే రాజమోహన్ చూసే తాలిబొట్టు కట్టించుకుంది కదా. ఈ విషయాన్ని ఎవరు గుర్తుపెట్టుకోకుండా పదే పదే ముసుగులో వచ్చిందని మాట్లాడతారేంటి? అయినా నా కోడలు బంగారం, నా కోడల్ని అనేంటంతా సీన్ ఈ ఇంట్లో ఎవరికీ లేదు. ముఖ్యంగా రుద్రాణి, నీ విషయంలో ఒకే ఒక మాట చెప్తున్నా, నువ్వు కానీ నీ కొడుకు కానీ ఈ ఇంట్లో ఉన్నారంటే కారణం కేవలం కావ్యనే, కావ్య మూలంగానే మీరుంటున్నారు అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి కావ్య ఉండవల్లే ఉంటున్నానా? ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పి అంటుంది. అవును మరి, పదే పదే కావాలని కావ్య కుటుంబం గురించి నోటుకొచ్చినట్టుగా ఆ రోజు కళ్యాణ మండపంలో నోటుకొచ్చినట్టు కూసావు. కావ్య స్థానంలో ఇక స్వప్న ఉండి నీ భర్తం పట్టేది, కానీ స్వప్నలా కాదు కదా కావ్య, తన పని తను చేసుకుపోయే టైపు. అందుకే నీ తప్పులన్నీ కూడా క్షమిస్తూ ఉంది. ఇక నువ్వు నోరు మూసుకొని ఎప్పుడు కూడా కావ్య గురించి ఎత్తావంటే నేను అస్సలు ఊరుకోను అనగానే, ఇది బాగుంది వదినా, అసలు సంబంధం లేకుండా మాట్లాడుతున్నావేంటి అనగానే, ఉంది సంబంధం లేకుండా ఎందుకు మాట్లాడతాను? ఇందాక కూడా నువ్వు అలాగే ధాన్యలక్ష్మి గదిలోకి వెళ్ళి మాట్లాడడం నేను విన్నాను అని చెప్పి షాక్ ఇస్తుంది అపర్ణ. ఒక్కసారిగా ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, నువ్వేం చెప్పావు? కావ్య కావాలనే ఇంటికి వచ్చింది, అనామికని కావాలనే తప్పించింది. అనామిక ఏదో తెలుసో తెలియకో తప్పు చేస్తే కోర్టులో కావాలని ఇక ఆ తప్పుని రికార్డ్ చేసి మరీ చూపించింది. చాలా కన్నింగ్ అని నువ్వు మాట్లాడావా లేదా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాని. ఇక వెంటనే అది నిజమే కదా వదినా, నేనేమన్నా తప్పెందుకు మాట్లాడాను? నిజమే, ఈ ఇంటికి వచ్చినప్పుడు నిజానికి ఇక కావ్య అంటే ఎవరికి ఇష్టం లేదు, అంతేగాని కావ్యని ఇంట్లో నుంచి పంపించలేదు కదా ఎవరు. కరెక్ట్గా సంవత్సర కాలం తర్వాత రాజ్ తన మనసులో కావ్యని భార్యగానే యాక్సెప్ట్ చేశాడు కదా. అలాగే కళ్యాణ్ విషయంలో కూడా ఎందుకు సహనం కోల్పోయారు ఈ కుటుంబం? అదే ముఖ్యంగా కావ్య ఎందుకు కోల్పోయింది? ఏ మనిషి అయితే అంత సహనంగా ఓర్పుగా ఈ ఇంట్లో ఇష్టం లేని భర్తతో ఉందో అనామిక విషయంలో ఎందుకు ముందడుగు వేసి తను మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ చేసింది? అందుకే తన కన్నింగ్ అని చెప్పాను. ఏ భార్యాభర్తల మధ్య చాలా గొడవలు వస్తాయి. ఆ గొడవలు ఒక్కొక్కసారి పెద్దవవుతాయి, అవి దానికదే సర్దుకుంటాయి. అవన్నీ పక్కన పడేసి కేవలని కావాలని కోర్టులో అనామిక గురించి ఇక మాట్లాడిన రికార్డ్స్ అన్నీ చూపించింది. కళ్యాణ్కి అనామికని దూరం చేసింది. ఆ తర్వాత అప్పుని దగ్గర చేసింది. చివరాఖరికి ఇక వదిన దగ్గర నుంచి కళ్యాణ్ వెళ్ళిపోవడానికి కారణమైంది. ఏ నేను అన్న దీంట్లో తప్పే ఉంది, కావ్య కన్నింగ్ అని ఆలోచించింది. నేను కన్నింగ్ అంటాను అనగానే ఒక్కసారిగా రాజ్ చాలు ఆపత్తా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది. ఒక్కసారిగా అత్త నోటుకొచ్చినట్టుగా ఒక్క మాట్లాడినా అత్తవని కూడా చూడను. ఇక్కడిగే డిస్కషన్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? ఇప్పుడు చెప్తున్నాను, అంతకు ముందు చెప్పాను, నీకు కూడా వర్తిస్తుంది. అప్పుకి కనికిచ్చి పెళ్లి చేయడం అనేది కళావతికి అస్సలు ఇష్టం లేదు. ఈ విషయంలో నేను కళావతి రోజు గొడవ పడుతున్నాం. ఈ విషయాలు మీకు తెలుసా? తెలీదు. ఇక ముఖ్యంగా ఈరోజు కూడా కళావతికి అడిగాను, వెళ్ళి కళ్యాణ్ని ఇంటికి తీసుకురామని. నేను తీసుకురానని మొహం మీదే చెప్పింది. ఆ కళావతి కాలని అప్పుకిచ్చి పెళ్లి జరిపించిందని నోటుకొచ్చినట్టు వాగితే మాత్రం అస్సలు ఊరుకోను. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అత్త అని చెప్పి గట్టిగా అంటాడు. అలాగే పిన్ని, నువ్వు ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ అప్పు కోడలే. ఒకప్పుడు కావ్య విషయంలో మమ్మీ కూడా ఇలాగే అంది. కానీ తర్వాత కావ్య మంచితనం చూసి మమ్మీ మారిపోయింది. అలాగే నువ్వు కూడా ఏదో ఒక రోజు అప్పు గురించి తెలుసుకుంటావు. నువ్వు వద్దనగానే ఇంటికి రాకుండా ఉండడానికి వాళ్ళిద్దరూ ఈ ఇంటి మనుషులు కాదనుకుంటున్నావా? ముఖ్యంగా ఈ ఇంటి వారసుడు, నా తర్వాత బాధ్యతలు తీసుకునే వ్యక్తి, వాడు ఇంటికి రావాల్సిందే. బాబాయ్ ఆరోగ్యం చూసుకొని బాబాయ్ అంత బెంగగా మాట్లాడుతున్నా కూడా ఇంకా నా కొడుకే కావాలి, అప్పు అవసరం లేదని అనద్దు పిన్ని. దయచేసి బాబాయ్ విషయంలో నువ్వు గొడవ చేయొద్దు అని చెప్పి అనగానే మీకు అందరికీ కూడా వాళ్ళని ఇంటికి రావాలి, ఇంటికి తీసుకురావాలి అన్నప్పుడు మధ్యలో నేను ఏమరిచినా నన్ను పూచిక పుల్లలాగా తీసేయడం మీకు అలవాటే ఏమో, మీ ఇష్టం వచ్చినట్టుగా చెయ్యండి. కానీ ఆ అప్పుని మాత్రం ఏ రోజు నా కోడలుగా ఒప్పుకోనంటే ఒప్పుకోను, ఇది మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ చాలా చాలా సంతోషంగా ఇక రాజ్ అయితే కళ్యాణ్ ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి కాల్ చేస్తాడు. ఇక కళ్యాణ్ అయితే కాల్ లిఫ్ట్ చేయడు, రింగ్ అవుతూనే ఉంటుంది కానీ లిఫ్ట్ చేయరు. ఇక ఇక్కడ చూస్తే ఇల్లు వదిలి ఇక ఫ్రెండ్స్కి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి ఇక వెళ్ళొస్తాం మేము, మీలాంటి ఫ్రెండ్షిప్ ఉండటం నిజంగా నాకు అదృష్టం రాబాయ్ అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది అప్పు.
ఏంటప్పు నువ్వేదో ఇక్కడేదో అతిథిలాగా మాట్లాడుతున్నావు, నీకు కొత్తగా పెళ్ళయింది, మీకు రూమ్ లేకే కదా ఇక్కడికి వచ్చారు, అప్పుడే వెళ్ళిపోతారేంటి? మాకేం పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, మేము సంతోషంగానే ఉన్నాం, మా మాట వినండి, మేము ఇల్లు ఎతుకుతాం, ఇల్లు ఎతికే వరకు ఇక్కడ షెల్టర్లో ఉండండి అని చెప్పి ఇక అప్పు ఫ్రెండ్స్ చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. కానీ కళ్యాణ్ అయితే చెప్తాడు, లేదు మేము వెళ్ళాల్సిందే, మీకు ఇంకా ఇబ్బంది మేము పెట్టకూడదు, ఇక మీకే ఇల్లు సరిపోదు, అలాంటిది మేమెక్కడుంటాం, మీరు నైట్ అంతా బయట పడుకున్నారు, మేమంతా చూసాం, ఇక మీరు అనవసరంగా ఈ విషయంలో ఇక ఏమీ చెప్పొద్దు, మమ్మల్ని ఆపొద్దు, కానీ మీలాంటి ఫ్రెండ్స్ ఉండడం అప్పుకి నిజంగా అదృష్టం అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళకి సెండ్ ఆఫ్ చెప్పి మొత్తానికి అప్పు కళ్యాణ్ ఇక బయటకు వచ్చేస్తారు. అప్పు కళ్యాణ్ అలాగే ఇక వెళ్తూ వెళ్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే అప్పు వంక చూస్తూ ఉంటాడు. నిజానికి అప్పుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుని ఇలా రోడ్డు మీద నడిపిస్తున్నాను. అసలు ఏంటి ఈ జీవితం అంతా ఇలానే అయిపోతుందా? రేపటి రోజు అప్పుకి సుఖం లేకుండా చేస్తానా అని చెప్పి మనసులో రకరకాలుగా ఆలోచించుకుంటూ కళ్యాణ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఒక దగ్గర కూర్చుంటుంది అప్పు. ఏమైంది బ్రో, ఏంటి కూర్చున్నావు అనగానే, ఏమీ లేదురా బాయ్, నాకు చీర కట్టుకోవడమే చాలా కొత్త, అలాంటిది 2 రోజుల నుండి ఈ చీరతోనే ఉన్నాను కదా, చాలా చిరాకు పుడుతుంది. నిజానికి ప్యాంట్ షర్ట్లో ఉన్న కంఫర్ట్ అసలు ఈ చీరలో లేనే లేదు, నా వల్ల కాదురా బాయ్ అని చెప్పి కూర్చుని పోతుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, ఆగు బ్రో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కండా నడవద్దు, నువ్వు ఇక్కడే పార్క్లో కూర్చో, నేను ఇక క్రాస్ చేసి నీకు వాటర్ ఏమన్నా తీసుకొని వస్తాను అనగానే, వద్దులేరా బాయ్, ఇప్పుడు అదంతా ట్రాఫిక్గా ఉంది, అటువైపు ఏం వెళ్తావు అనగానే, ఏం పర్వాలేదు నేను వెళ్ళి తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి కళ్యాణ్ ఇక ఫాస్ట్గా వెళ్తాడు. ఇక వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కళ్యాణ్ని ఇక కారు వచ్చి డాష్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అంతే, అప్పు కళ్ళ ముందే కళ్యాణ్ కుప్ప కూలిపోయి ఇక కింద పడిపోతాడు. జనాలందరూ కూడా వచ్చేస్తారు. కళ్యాణ్ ఇక స్పృహ మొత్తం కోల్పోతాడు. ఇక అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్యాణ్ కళ్యాణ్ కవి అని చెప్పి చాలా గట్టిగా ఏడుస్తూ మొత్తానికి ఇక కళ్యాణ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది అప్పు. ఈ లోపల రాజ్ ఫోన్ చేస్తూనే ఉంటాడు కళ్యాణ్ ఫోన్కి. ఇక కళ్యాణ్ని హాస్పిటల్లో జాయిన్ చేసి అప్పు చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేసి విషయం చెప్తుంది. ఇక రాజ్కి ఒక్కసారిగా గుండాగినంత పని అవుతుంది. కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందా, ఎక్కడ ఎక్కడ జాయిన్ చేసావు అప్పు అని చెప్పి గట్టిగా అరిసేసరికి ఇంట్లో అందరికీ అర్థమైపోతుంది కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందని. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి అయితే, ఏంటి రాజ్ ఎవరితో మాట్లాడుతున్నావు? కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగింది అంటున్నావేంటి? నిజమేనా? నిజమా? లేదంటే కళ్యాణ్ లాంటి వేరే అబ్బాయి గురించి మాట్లాడుతున్నావా అనగానే, కాదు పిన్ని, నిజంగానే మన కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగిందంట, వాడిని హాస్పిటల్లో జాయిన్ చేసిందప్పు అనగానే అనుకున్నాను, నాకు ఏదో ఒక రోజు పొట్టను పెట్టుకుంటుందని ఊహించాను. పెళ్లి జరిగి ఇక 1.5 రోజు అవనే అవ్వలేదు, ఇంత లోపలే నా కొడుకుని ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చింది. కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి ఇక నెత్తి నోరు కొట్టుకుంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అందరూ హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక వెళ్ళగానే ఇక అప్పు ఏడుస్తూ కనబడుతూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి డాక్టర్ గారు వచ్చి కళ్యాణ్ పరిస్థితి చాలా సీరియస్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అది విన్న ఇక ధాన్యలక్ష్మి అయితే బాధలో, నా కొడుకు అన్యాయంగా దీని మూలంగా దీని ముదృష్టపు దాన్ని పెళ్లి చేసుకొని రోడ్డు పాలయ్యాడు. అనవసరంగా పెళ్లి చేసుకున్నాక వాడు ఒక్కరోజు ఎంత బాధపడుంటాడో, చివరాఖరికి యాక్సిడెంట్ కూడా అయ్యింది. ఒసై ఒసై నీ కళ్ళు చల్లారనియా, నా కొడుకు యాక్సిడెంట్ పోయి బెడ్ మీద ఉన్నాడు కదే అనగానే, ఏంది అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, చీ ఎవరే నీకు అత్తయ్య, నా కొడుకు నీకు ఎప్పటికీ భర్త కాదు, ఏ రోజుకి కోడలివి కాదు, అలాంటప్పుడు ఎవరిని అత్తయ్య అని పిలుస్తావు అని చెప్పి అప్పుని బాగా తిడుతుంది. ఇక రుద్రాణి వెంటనే కూడా అమ్మయ్య అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, ఇక మనకి ఎదురే లేదు అని చెప్పి ఎంతరి ముందు ఇక నాటకం స్టార్ట్ చేయాలి, లేదంటే నా మీద అనుమానం అన్న వస్తుంది అని చెప్పి ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కళ్యాణ్ కళ్యాణ్ కళ్యాణ్కి ఈ పరిస్థితి రావటానికి ముఖ్యంగా అప్పుని కారణం అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఇక కావ్య, ఏమైంది మీకు? ఇక చిన్న అత్తయ్య కంటే బాధలో ఉండి ఏదో అరుస్తున్నారనుకున్నాను, మీరేంటి కావాలని ఇలాంటి సమయంలో కూడా అసహ్యంగా గొడవ చేద్దామని చూస్తున్నారా అని చెప్పి ఇక అనగానే, చాలు కావ్య చాలు, నువ్వు ఇన్ని రోజులు సైలెంట్గా నువ్వు చెయ్యాల్సిన పనులన్నీ చేసేస్తూ ఉంటావు, కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడితే మాత్రం చాలా మంచి చెప్తావు. నిజం చెప్పు, ఈరోజు కళ్యాణ్కి ఈ దుస్థితికి రావడానికి మీ కుటుంబమే కారణం కదా. ఒక ఫేక్ పెళ్లి కొడుకుని తీసుకొచ్చి అప్పుకి పెళ్ళని కలరింగ్ ఇచ్చి పెళ్లి మధ్యలో ఆగిపోయినట్టుగా చేసి అనామిక కిడ్నాప్ చేసిందని ఇక కావాలని ఒక కట్టుకదల్లి కళ్యాణ్ పెళ్లి చేసుకునే వరకు తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఇక కళ్యాణ్ని పొట్టను పెట్టుకొని ఇక దుగ్గిరాల ఇంటికి అడుగు పెట్టాలని చూస్తున్నట్టుంది నీ చెల్లెలు. మీరు ఆడే డ్రామా మొత్తం కూడా నాకు రివీల్ అయిపోయింది అని చెప్పి కావాలని ఇక ఒక కట్టుకథని కావ్య మీద అల్లి మరీ చూపిస్తుంది ధాన్యలక్ష్మి కళ్ళకి. ధాన్యలక్ష్మి ఇక అదంతా కూడా నిజమన్నట్టు నమ్మేసి, నా కొడుకు ప్రాణాలు ఇక బతికే వరకు మిమ్మల్ని వదిలిపెట్టను, నా కొడుకు జాగ్రత్తగా ఇంటికి వస్తే పర్వాలేదు, లేదంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి అప్పుని బాగా తిడుతుంది. అప్పు అసలే కళ్యాణ్ పెళ్లి చేసుకున్న 24 గంటలు గడవక ముందే కళ్యాణ్కి యాక్సిడెంట్ అవ్వడం వల్ల అప్పు గుండె చెరువైపోతుంటుంది. అసలు ఈ అప్పుది ఎలాంటి జాతకమో ఏమో, అప్పుని పెళ్లి చేసుకోగానే కళ్యాణ్ యాక్సిడెంట్ పాలయ్యాడు. ఇలాంటి జాతకస్తుల్ని అసలు పెళ్ళే చేసుకోకూడదు అని చెప్పి ఇక ఇండైరెక్ట్గా మాట్లాడుతూనే ఉంటుంది రుద్రాణి. ఇక బాధలో అప్పు అయితే ఇక కవి కవి అని చెప్పి ఇక దగ్గరకు వెళ్ళబోతుంటే ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా, నువ్వు గనక కళ్యాణ్ దగ్గరకు వెళ్ళావంటే మేము అస్సలు ఊరుకోం, కళ్యాణ్ జీవితంలోనే నువ్వు ఉంటే వాడి జీవితం బాగుపడదు. ఈరోజు యాక్సిడెంట్ అయింది, రేపటి రోజు పూర్తిగా వాడి ప్రాణాలకే ముప్పు కలగచ్చు. అమ్మ మహాతల్లి, నిజంగా నువ్వు కళ్యాణ్ని ప్రేమించిన ఆడదానివి అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే మమ్మల్ని వదిలిపెట్టు అని చెప్పి ఇక అప్పుని బాగా బాధ పెడతారు రుద్రాణి అలాగే ఇక ధాన్యలక్ష్మి. ఆ మాటలకి అప్పు బాధపడుతుంది. ఇక కావ్య వచ్చి, అప్పు నువ్వు వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు, వాళ్ళు అలాగే మాట్లాడతారు అనగానే, అక్క నిజంగా నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, నిజమే నేనేమన్నా నష్టజాతకురాలనేమో, అందుకేనేమో పెళ్లి చేసుకుని 2 రోజులు గడవకపోగా కళ్యాణ్కి ఇన్ని కష్టాలు పెట్టాను. నన్ను పెళ్లి చేసుకోవడం బట్టే కళ్యాణ్ చాప మీద పడుకున్నాడు, నా వల్లే రోడ్డు రోడ్డున ఇక తిరిగి అద్దె ఇల్లు కోసం వెతుకుతున్నాడు. నాకు అవసరం లేదు, కళ్యాణ్ ఇక దుగ్గిరాల ఇంట్లో వారసుడు, ఆ రకంగానే తల్లి దగ్గర ఉండడమే మంచిది. నన్ను పెళ్లి చేసుకొని ఏం అనుభవించాడు, నేను నష్టజాతకురాలనేమో అక్క అని చెప్పి ఇక బాగా ఎమోషనల్ అయిపోతుంది అప్పు. ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా కళ్యాణ్కి యాక్సిడెంట్ అవ్వడం వల్ల చాలా బాధలో మునిగిపోతారు. ఇక కళ్యాణ్ పరిస్థితి ఇక 2 రోజుల అబ్జర్వేషన్లో పెట్టి ఇక 48 అవర్స్ వరకు ఇక ఏ విషయం చెప్పలేమని చెప్తారు. ఇక అక్కడ అంతమంది ఉండకూడదని ఇక హాస్పిటల్లో వాళ్ళు చెప్పేసరికి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పడంతో ఒక్క వైఫ్ మాత్రమే ఉండొచ్చు అని చెప్పి అప్పుని ఉండమంటారు. ఇక వెంటనే దానలక్ష్మి అలాగే ఇక రుద్రాణి ఇద్దరు కూడా అప్పు ఉంటే కళ్యాణ్కి ప్రమాదం, అసలు ఇది ఉంటేనే కళ్యాణ్కి ఏదైనా జరుగుతుంది, అమ్మ మహా తల్లి నీకు ఒక దండం పెడతాను, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి అప్పుని చిత్రహింసగా మాట్లాడి వెళ్ళిపోమంటారు. ఇక కావ్య స్వప్న కూడా ఏమీ మాట్లాడలేరు. ఇటు కళ్యాణ్ చాలా ప్రాణాపాయ స్థితిలో ఉండేసరికి ఎవ్వరు వెంట ఏమీ మాట రాదు. ఇక అప్పు అయితే ఇక నేను వెళ్ళిపోతేనే కళ్యాణ్కి మంచి జరుగుతుంది అనుకుంటే అలానే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక పుట్టెడు దుఃఖంతో అప్పు వెనుతిరిగి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే ఇక్కడ ఎవరో ఒకరు ఉండాలి అని చెప్పి ఇక కావ్య రాజు అయితే అక్కడే ఉంటారు. కళ్యాణ్కి యాక్సిడెంట్ జరగడం వల్ల రాజ్ చాలా డల్ అయిపోతాడు, షాక్లో ఉండిపోతాడు. అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటే నా తమ్ముణ్ణి ఇంత ఘోరాది ఘోరాదిగా యాక్సిడెంట్ అవుతుందా, నా తమ్ముడు జీవితంలో ఎప్పుడు ఎంత బాధను అనుభవించి ఉండడు అని చెప్పి ఇక షాక్లోనే ఉండిపోయి సైలెంట్ అయిపోతాడు. రాజ్ కళ్ళ ముందు ఎన్ని మాట్లాడుకున్నా రాజ్ అయితే అలాగే ఇక బొమ్మలాగా మారిపోతాడు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య కూడా కళ్యాణ్ యాక్సిడెంట్ అయ్యి అలా పలుకు ఉలుకు లేకుండా పడి ఉండడం గమనించిన ఇద్దరు పెద్దవాళ్ళు కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ ఆ ఇద్దరిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. సుభాష్ నేను అలాగే రాజు ఉంటామమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పి కావ్యను కూడా పంపించేస్తారు. మొత్తానికైతే ఇక అప్పుని ఇక మొత్తానికి అప్పు అక్కడ ఉండదు. అప్పు సరే వెళ్ళిపోతున్నానని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఇక ఎవరు మిగులుతా అంటే మొత్తం రుద్రాణి. ఇక రుద్రాణి అక్కడి నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మయ్య ఎవరు లేరు, ఇటు అప్పు వెళ్ళిపోయింది, ఇటు నా కోడలు కాని కోడలు స్వప్న వెళ్ళిపోయింది, కావ్య కూడా వెళ్ళిపోయింది. ఇక వీళ్ళిద్దరూ షాకులో ఉన్నారు. ఇటు మా అన్నయ్య ఇటు రాజ్. పాపం కళ్యాణ్ ఎప్పుడు చనిపోతాడో కళ్యాణ్కే తెలియదు. ఈ మంచి విషయాన్ని ఇక నేను షేర్ చేసుకోవాలి కదా, ఎవరికి షేర్ చేసుకోవాలబ్బా అని చెప్పి ఇక వెంటనే అనామికకి కాల్ చేస్తుంది. అనామిక అట్నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏం జరిగిందాంటీ, గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా అనగానే ఆల్మోస్ట్ గుడ్ న్యూసే అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అనామిక ఒక సైకోలాగా పకా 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 నవ్వుతూ, ఏంటి నిజమా ఆంటీ, వాడు పైకి పోయాడా అనగానే, అయ్యో పైకి పోలేదు కానీ పోయేలాగే ఉన్నాడు అని చెప్పి ఇక అంటుంది. అదేంటంటీ మరి గుడ్ న్యూస్ అంటారేంటి అనగానే, మరి గుడ్ న్యూసే కదా, ఇక ఈ 2 రోజులు టైం పెట్టారు, కంపల్సరీ బ్రతికి బట్ట కట్టేలాగా అనిపించట్లేదు, చాలా పెద్ద యాక్సిడెంట్ జరిపించాం కదా నువ్వు నేను కలిపి అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు ఫోన్లో. ఇక అప్పు అయితే అందరి ముందు వెళ్ళిపోతున్నానని చెప్తుంది కానీ హాస్పిటల్లోనే ఇక ఒక దగ్గర ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ దగ్గరికి వెళ్ళొచ్చని ఇక అక్కడే కుమిలిపోతూ కూర్చొని ఉన్న అప్పుకి ఇటు ఇక రుద్రాణి మాటలు మాట్లాడిన మొత్తం కూడా వింటుంది అప్పు. ఒక్కసారిగా రక్తం మరిగిపోతుంది అప్పుకి.
ఈ రుద్రాణి ఇంట్లో ఉంటూనే ఇటు మా అత్తయ్య మనసును మార్చేసింది, అటు అనామికతో చేయి కలిపి నా భర్త కళ్యాణ్ని చంపాలని చూసింది. దీన్ని ఇక్కడికిక్కడే కొట్టి చంపేయాలన్నంత కోపం వస్తుంది. కానీ ఇప్పుడు నేను కొడితే అందరి ముందు నేనే బ్యాడ్ అవుతాను. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళకి దీని సంగతి చెప్పాలి అంటే ఖచ్చితంగా ఫోన్లో వీడియో తీయాల్సిందే అని చెప్పి ఫోన్ తీసి ఇక అనామికతో రుద్రాణి మాట్లాడిన మాటలు ఇక ఫోన్లో మొత్తం కూడా రికార్డ్ చేస్తుంది ఇక అప్పు అయితే. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పోలీసులు అందరూ కూడా వస్తారు హాస్పిటల్కి. హాస్పిటల్లో కళ్యాణ్ పరిస్థితికి ఇక యాక్సిడెంట్ విషయంలో ఎఫ్ఐఆర్ అయితే రెడీ చేయాలి. మీకు ఎవరి మీదైనా ఇక మీరు ఎవరి మీదైనా మీకు అనుమానంగా ఉంటే చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే రాజ్ కావ్య అయితే అప్పు వంక చూస్తూ ఉంటారు. అప్పు ఇక వెంటనే కూడా నాకు ముఖ్యంగా ఈ ఇంటి మనిషి మీదే నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అప్పు అంటుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు కుటుంబ సభ్యులందరూ కూడా. ఇక అక్కడికి వచ్చిన ధాన్యలక్ష్మి, ప్రకాశం, అపర్ణ, సుభాష్, రాహుల్ అలాగే రుద్రాణి హాస్పిటల్లో ఉంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నిన్ను మళ్ళీ ఇక్కడ చూడడం ఏంటి? నిన్ను ఎప్పుడో వెళ్ళిపోమన్నాను కదా అనగానే ఇక వెంటనే అప్పు వచ్చి, చాలు మీరు మాట్లాడితే బెదిరిపోయి వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? ఇక్కడ అప్పు ఎప్పుడూ బెదిరిపోదు, బెదిరిపోయినట్టు వెళ్ళిపోయానంతే. అలా బెదిరిపోయినట్టు వెళ్ళిపోవడం వల్లే ఈరోజు నాకు ఈ ఇంటి దొంగ దొరికిపోయింది అని చెప్పి అనగానే రుద్రానికి దెబ్బకి గుండె జారిపోతుంది. ఏయ్ అప్పు, ఏంటి చాలా బెరుసుగా మాట్లాడుతున్నావు, తల బెరుసుగా మాట్లాడుతున్నావు అనగానే, చాలు నోట్లో నుంచి నీకు డైలాగ్ లేదు, ఎందుకంటే నీ డైలాగులన్నీ కూడా నా ఫోన్లో ఉన్నాయి కాబట్టి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా పోలీసులైతే అప్పు గారు ఏం మాట్లాడుతున్నారు, ఈ ఇంటి మనిషి మీ హస్బెండ్ని ఎందుకు యాక్సిడెంట్ చేయిస్తారు అనగానే, అదే నాకు అర్థం కాలేదు, కానీ తర్వాత అర్థమైంది. ఇక నా భర్తని చంపేసి ఇక ఈ ఇంటి ఆస్తిని తన కొడుకు పేరు మీద రాయించుకోవడానికి ఇదిగో ఈ ఇంటి పిన్నింటి వాసాలు లెక్క పెడుతూ ఆడపడుచు కాని ఆడపడుచు ఇక ఈ ఇంట్లో ఉంది కదా ఈ రుద్రాణి, ఇదే నా భర్తని యాక్సిడెంట్ చేయించింది ఆ అనామికతో చేయి కలిపి అని చెప్పి అందరి ముందు ఇక రుద్రాణి బండారాన్ని బట్ట బయలు చేస్తుంది అప్పు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక రుద్రాణి. ఏ ఏయ్ అప్పు, ఏం మాట్లాడుతున్నావు? నేను యాక్సిడెంట్ చేయించడం ఏంటి? నా మేనల్లుడు వాడు, నువ్వే ఏదో చేయించి కావాలని నన్ను నెట్టేస్తున్నావు. నీకు ఎప్పటి నుంచో ఆ అనామిక మీద ద్వేషం, అందుకే ఆ అనామికని నన్ను ఇద్దరిని కూడా అందరి ముందు దోషులు చేయాలని చూస్తున్నావా? అస్సలు నమ్మకండి సార్, వీళ్ళు నార్మల్ వాళ్ళు కాదు అనగానే ఒక్కసారిగా చెంప చెళ్ళు మన కొడుతుంది అప్పు.
ఎక్కువ మాట్లాడావంటే ఇక్కడ నిలువారా చీరేస్తాను, నా భర్తని చంపాలని చూస్తావా నిన్ను అనగానే అందరూ ఆపుతారు అప్పుని, పోలీసులు ఆపు చేస్తారు. ఇక ఒక్కసారిగా పోలీసులకి చెప్తుంది, ఇదిగోండి సార్, తను అనామికతో మాట్లాడుతుండగా నేనే ఫోన్లో రికార్డ్ చేశాను, ఇదిగోండి వీడియో అని చెప్పి వీడియో చూపించగానే దెబ్బకి రాహుల్ అదిరిపోతాడు. అమ్మ బాబోయ్, ఇక మమ్మీ ఈ విషయంలో ఖచ్చితంగా ఇరుక్కుపోయింది, ఇక ఎవ్వరు కాపాడలేరు, మమ్మీ ఇక ఉచ్చులో బిగుసుకుపోయింది, ఈ విషయం నాకు తెలియనట్టుగానే నేను ఉంటాను, లేదంటే జైలు కూడు తినుకుంటూ జీవితాంతం గడపాలి అమ్మ బాబోయ్ అని చెప్పి వెంటనే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పోలీసులు అందరి ముందు రుద్రాణిని చేతులకి సంకెళ్ళేసి ఇంట్లో ఉంటూనే ఇక సొంత మేనల్లుడు కాకపోయినా మేనల్లుడిని యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక రాజు అయితే ఒక్కసారిగా రుద్రాణి దగ్గరికి వచ్చి, ఎంత ధైర్యం నీకు, ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, మర్యాదగా పోలీసులతో పాటు వెళ్ళిపో, లేదంటే నేనే ఏదో ఒకటి చంపేస్తాను, నా తమ్ముడికి ఇక ప్రాణహాని లేదని తెలిసిపోయింది కాబట్టి నిన్ను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి ఇక రాజు అయితే మొత్తానికి రుద్రాణిని హాస్పిటల్ నుంచి గెంటేస్తాడు. మొత్తానికైతే రుద్రాణి పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అప్పు అయితే హ్యాపీగా ఇక కళ్యాణ్ దగ్గరే కూర్చుని ఉంటుంది. కళ్యాణ్ కళ్ళు తెరిచి అప్పు వంక చూసేసరికి అప్పు ఇక వెంటనే కవి అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ అయితే, బ్రో నాకేమీ జరగదు బ్రో, నీ ప్రేమ గొప్పది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక దుగ్గిరాల కుటుంబం చూసి ఆనందపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.